Hi, hello, welcome to Mee TV News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ షాద్నగర్ కమిటీ శాఖ ఆధ్వర్యంలో ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ర్యాలీ నిర్వహించి జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏబీవీపీ రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యులు కదండి శ్రీరామ్ పాల్గొని జెండా ఆవిష్కరణ చేసి అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు. శంషాబాద్ మండలంలోని ముచ్చింతల్ శివారులో ఉన్న స్వర్ణ భారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో అసిస్టెంట్ ఎలక్ట్రిషియన్ కోర్సులో ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. స్వర్ణ భారతి ట్రస్ట్ నాబార్డ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ శిక్షణ కాలంలో ఉచిత వసతి, భోజన సౌకర్యం ఉంటుందన్నారు. 18 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వయసులో ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని, 60 రోజుల పాటు శిక్షణ ఉంటుందన్నారు. శేర్లింగంపల్లి జోన్ కమిషనర్ అమ్రపాలి విస్తృతంగా పర్యటించారు. నిర్మాణ పనులను పరిశీలించారు. నిర్మాణ పనులకు సంబంధించిన భూస్వీకరణ వేగవంతం చేయాలని, అందుకోసం స్వీకరించవలసిన ఆస్తులు యజమానులకు టీడీఆర్ లేదా నగదు రూపంలో పరిహారం అందజేసే ప్రక్రియకు ముమ్మరం చేయాలని సూచించారు. ఇందుకోసం సంబంధించి కోర్టు కేసులు ఏమైనా ఉంటే వాటిపై దృష్టి సారించాలని ఆదేశించారు. అనంతరం ఐఐటి జంక్షన్, లింగంపల్లి, ఆర్బీఐ, మసీద్ బండ పరిసరాలను కమిషనర్ అమ్రపాలి తనిఖీ చేశారు. జంక్షన్ అభివృద్ధి, ఫ్రీ లిఫ్ట్ ఏర్పాట్లు పనులు వేగవంతం చేయాలని సూచించారు. చేవెళ్ల రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ సురంగల్ రెవెన్యూ పరిధిలో ఓ ఫామ్ హౌస్ లో జరుగుతున్న ముజ్రా పార్టీని ఎన్డీఓ పోలీసులు భగ్నం చేశారు. 12 మంది యువకులతో పాటు నలుగురు అమ్మాయిలను అరెస్ట్ చేశారు. ముజ్రా పార్టీ కోసం నలుగురు అమ్మాయిలను ఢిల్లీ నుంచి తీసుకువచ్చి విచారణలో నిందితులు వెల్లడించారు. వారంతా ఫామ్ హౌస్ లో అసభ్యకర రీతిలో ఉండగా పోలీసులు దాడులు చేసి పట్టుకున్నారు. పార్టీ పేరుతో అర్ధనగ్న డాన్స్ చేస్తున్నారని పక్కా సమాచారంతో దాడులు చేసి నిందితులను అరెస్ట్ చేశారు. తెలంగాణ రాష్ట్ర డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ నియామకం దాదాపు ఖరారైంది. దానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ రోజు అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. మంగళవారమే ఉత్తర్వులు రావాల్సి ఉన్న సీఎం మహబూబ్ నగర్ జిల్లా పర్యటన కారణంగా వాయిదా పడినట్లు తెలుస్తుంది. ఉత్తర్వులు వస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నియమించిన తొలి డీజీపీగా జితేందర్ గుర్తింపు పొందనున్నారు. 60 మంది విద్యార్థుల నుండి 300 మంది విద్యార్థులను పెంచిన ఉపాధ్యాయుల సేవ మరవలేవని కౌన్సిలర్ విజేత ప్రశాంత్ అన్నారు. నార్సింగ్ మున్సిపాలిటీలో గండిపేట మండలం కేంద్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులకు కౌన్సిలర్, కోఆప్షన్ సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో వీడ్కోలు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ పాఠశాలగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయుల సేవలు ఎప్పటికీ మరవలేమన్నారు.
ముగ్గురు పిల్లలతో కలిసి తండ్రి ఆత్మహత్యాయత్నం చేసిన సంఘటన బుధవారం అబ్దుల్లాపూర్ మెట్లో చోటు చేసుకుంది. హైదరాబాద్ లోని బిఎన్ రెడ్డి నగర్ కు చెందిన అశోక్ కాంట్రాక్టర్ గా పనిచేస్తున్నాడు. బుధవారం పిల్లలను ఉదయపు నడక కోసం తీసుకువచ్చాడు. ఈ క్రమంలో తన కారు ఏకంగా అబ్దుల్లాపూర్ మెట్ వద్ద ఇనాంగూడ చెరువులోకి దూసుకెళ్లాడు. దీంతో వాహనం చెరువులోకి మునిగిపోయింది. ఇది గమనించిన స్థానికులు తాళ్ల సహాయంతో కారులో ఉన్న నలుగురిని కాపాడి ఒడ్డుకు తెచ్చారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు.
నువ్వు అట్లా ఉండాలి, ఏం కాదు.
ఏ నువ్వు ఉండా నాయన, నువ్వు కదలకు, నువ్వు కదలకరా నాయన.
నువ్వు కదలకు, ఇంకా అట్లా ఉండు. ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ ఆయనకి ఇచ్చేసే. రైట్ వచ్చేసే. రైట్, ట్యూబ్ తెచ్చుకోవడం మంచి పని అయిందన్న.
కరెక్ట్.
కాదు, ఇదేమో ఇక్కడ ఎందుకు వచ్చినావు నువ్వు?
ఆల్రెడీ నేనే నీళ్ళు.
ఎందుకు ఒప్పుకోవడం?
ఏమైందన్న పిల్లలతో ఇక్కడ ఏమన్నా చేద్దాం? నాకు అర్థం ఇంకా ఉర్రా కార్లో వాడైనా ఏమో అడుగు. ఎందుకని వచ్చింది నాన్న మీరు ఇక్కడికి?
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee TV news.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.